దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట కీర్తనలు డెబ్బై రెండవ అధ్యాయము పన్నెండవ వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది. దరిద్రులు మొర్రపెట్టగా అతడు వారిని విడిపించును. ఎవరండి దేవుని బిడ్డలారా? నీ దేవుడు మిమ్మల్ని విడిపిస్తాడంట. అయితే ఇక్కడ వాక్యం సెలవిస్తా ఉంది, దరిద్రులు మొరపెట్టగా. దరిద్రులు ఎప్పుడు మొరపెడతారు? ఆపత్కాలమునందు నీవు మొర్రపెట్టగా. ఎప్పుడైతే ఆపత్కాలములో నీవు మొరపెడతావో, ఎందుకంటే దేవుని బిడ్డలారా, దరిద్రులకి ఎవరు సహాయం చేయరు, ఎవరు కూడా వారికి విలువనివ్వరు. దిక్కులేని వారికి, దరిద్రులకి, పెంటకుప్ప మీద ఉన్నటువంటి వారికి ఆయనే దిక్కు, ఆయనే దేవుడు, ఆయనే తండ్రి, ఆయనే తల్లి కనుక వారికి ఆపద వచ్చినప్పుడు వారు మొర్ర పెడుతూ ఉన్నారు. ఎప్పుడైతే వారు మొర్ర పెడుతూ ఉన్నారో వారిని దేవుడు వారి మొరను విని వారిని ఆయన విడిపిస్తూ ఉన్నాడు. దరిద్రులకే దేవుడు మొరపెట్టినప్పుడు విడిపిస్తారా? మరి నిన్ను విడిపించాడా? నిన్ను కూడా విడిపిస్తాడు. నీవు మొర పెట్టాలి. నీ మొరలో నిజమైనటువంటి మొర ఉండాలి దేవుని బిడ్డలారా. హృదయపూర్వకమైనటువంటి మొర నువ్వు ఎప్పుడైతే మొర పెడతావో, హృదయపూర్వకంగా నువ్వు ఎప్పుడైతే ఆయనకి నువ్వు ప్రార్థన విజ్ఞాపన తెలియజేస్తావో ఆయన నిన్ను విడిపించే దేవుడిగా ఉంటూ ఉన్నాడు. దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. కీర్తనలు అరవై ఎనిమిదవ అధ్యాయము ఆరో వచనము, ఆయన బంధింపబడిన వారిని విడిపించి వారిని వర్ధిల్లజేయువాడు. అవును దేవుని బిడ్డలారా, మీరు బందిఖానలో బంధించబడ్డారా? ఏ సహాయము లేకుండా బంధింపబడ్డారా? మనుషుల మాటల చేత బంధింపబడ్డారా? మానసికంగా మీరు బంధింపబడ్డారా? ఎక్కడికి వెళ్ళినా కూడా మీకు విడుదల లేకుండా పోతూ ఉందా? వర్ధిల్లడం అనేది లేకుండా పోతూ ఉందా? కానీ నీ దేవుడు మాత్రము నిన్ను విడిపింపజేస్తానంటూ ఉన్నాడు. ఆయన బంధింపబడిన వారిని బంధింపబడిన వారికి ఎవరు కూడా సహాయం చేయరు. వారు బందిఖానాలోనే ఉంటారు. కానీ వారికి దేవుడు గుర్తుకొస్తాడు. అప్పుడు అప్పుడు వారు దేవునికి మొరపెడతారు, దేవునికి ప్రార్థనలు చేస్తారు. నీవే మాకు దిక్కు, నీవు తప్ప మాకు ఎవరు లేరు అని చెప్పేసి అని వారు ఏడ్చుకుంటూ కన్నీళ్లతో మొరపెట్టినప్పుడు వారి కన్నీటి ప్రార్థన దేవుడు ఆలకించి వారిని విడిపింపజేసి వారిని ఆయన వర్ధిల్లజేస్తాడు. దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే బంధింపబడినటువంటి వారు కన్నీళ్లతో వారు ప్రార్థన చేస్తారో, వారి ప్రార్థన దేవుడు ఆలకిస్తారో, అప్పుడు వారికి మారు మనసు కలుగుతూ ఉంది. నేను చేసినటువంటి పాపము నుండి నాకు విడుదల దయచేయి, ఇంకెప్పుడు కూడా నేను ఇలాంటి పనులు చేయను ప్రభువా, నన్ను సహాయం చేయి, నన్ను విడిపించేయి అని చెప్పి ఎప్పుడైతే ప్రార్థన చేస్తారో ఆయన వారికి సహాయం చేసి వారిని విడిపింపజేసి వారిని వర్ధిల్ల చేస్తారు. దేవుని బిడ్డలారా, అటువంటి వారు దేవునికి కుమారుడిగా కుమార్తెగా జీవిస్తూ ఇతరులకి సాక్షులుగా వారు ఉంటారు. దేవుని బిడ్డలారా, ఆ రీతిగా నీవు ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అందుకు దేవుడు నిన్ను విడిపిస్తున్నాడు, అందుకు దేవుడు నిన్ను రక్షిస్తూ ఉన్నాడు. నీకున్నటువంటి శ్రమల నుంచి, ఇబ్బందుల నుంచి, ఇరుకుల నుంచి అన్ని విధాలుగా ఆయన నిన్ను విడిపించి రక్షించి ఇతరులకు నిన్ను మాదిరిగా ఉంచుతూ ఉన్నాడు. చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది కదా, యిర్మీయా గ్రంథం పదిహేనవ అధ్యాయము ఇరవయో వచనము నుండి చదువుకుందాం. అప్పుడు నిన్ను ఈ ప్రజలను పడగొట్టజాలని ఇత్తడి ప్రకారంగా నేను నియమించెదను, నిన్ను రక్షించుటకును నిన్ను విడిపించుటకును నేను నీకు తోడై ఉందును కనుక వారు నీ మీద యుద్ధము చేయుదురు గాని నిన్ను జయింపకపోదురని యెహోవా సెలవించుచున్నాడు. దుష్టుల చేతిలో నుండి నిన్ను విడిపించెదను, బలాత్కారుల చేతిలో నుండి నిన్ను విమోచించెదను. దేవుని బిడ్డలారా, నానా విధములైనటువంటి సమస్యలతో నువ్వు బాధపడుతున్నప్పుడు ఏ సమస్య కూడా నీ పైన విజయము పొందదు. నీ దేవుడు వాటిపైన నీకు విజయమునిస్తూ ఉన్నాడు. అదే కాకుండా బలాత్కారుల చేతిలో నుండి, దుష్టుల చేతిలో నుండి కూడా ఆయన నిన్ను విడిపించే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. మంత్రశక్తులతో బాధపడుతున్నావా? చేతబడి చేత నువ్వు బాధపడుతూ ఉన్నావా? ఇతరుల మాటల చేత నువ్వు బాధపడుతూ ఉన్నావా? ఎవరు ఎన్ని అన్నప్పటికీ కూడా నీ దేవుడు నిన్ను విడిపించి నిన్ను రక్షించి ఆయన నీకు విజయము కలగజేయబోతూ ఉన్నాడు. చూడండి, దేవుడు ఎంత గొప్ప దేవుడు. ఆయన నిన్ను నువ్వు మొరపెట్టినప్పుడు, ఆపత్కాలంలో నువ్వు మొరపెట్టినప్పుడు నిన్ను విడిపింపజేస్తూ ఉన్నాడు. బంధింపబడినటువంటి స్థితిలో ఉండి మొరపెట్టినప్పుడు నిన్ను విడిపించి వర్ధిల్లజేస్తూ ఉన్నాడు. అదేవిధంగా నానావిధ సమస్యలతో నువ్వు ఉన్నప్పుడు ఆయన నిన్ను రక్షించి ఆయన నీకు విజయం ఇస్తూ ఉన్నాడు. ఇంత గొప్ప దేవుడు నిన్ను విడిపించడానికి, నిన్ను రక్షించడానికి నీకు తోడై ఉన్నాడు, నీ మధ్యలో ఉన్నాడు. దేవుని బిడ్డలారా, మీరు భయపడక, దిగులు పడక, మీరు ధైర్యముగా ఉన్నట్లయితే జయము మీకు మీ కుటుంబానికి కలుగుతూ ఉంది. దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది కదా, కీర్తనలు తొంభై ఒకటవ అధ్యాయము పదిహేనవ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. అతడు నాకు మొర్రపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను, శ్రమలో నేను అతనికి తోడై ఉండేదను, అతన్ని విడిపించి అతని గొప్ప చేసేదను, దీర్ఘాయువు చేత అతనిని తృప్తిపరచెదను, నా రక్షణ అతనికి చూపించెదను. దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది. దేవుని బిడ్డలారా, నిన్ను ఆపత్కాలంలో విడిపింపజేస్తూ ఉంది. బంధింపబడిన స్థితుల నుంచి నిన్ను విడిపించి వర్ధిల్ల చేస్తూ ఉంది. అన్ని సమస్యల నుంచి కూడా విడుదల చేసి నీకు విజయాన్ని ఇస్తుంది. అదే కాకుండా నీవు మొరపెట్టు. ఇన్ని రోజులు నువ్వు మొరపెట్టలేదా? ఇప్పుడు ఆయనకి నువ్వు మొరపెట్టు. నీ శ్రమలన్నిటిలో నుండి కూడా ఆయనను విడిపించి నీకు తోడుగా ఉంటాడట. నీకు దీర్ఘాయువునిస్తాడట. అనారోగ్య పరిస్థితుల్లో మరణ పడకలో నీవు ఉన్నావా? ఆయన నీకు దీర్ఘాయువు చేత నిన్ను ఆయన తృప్తిపరుస్తాను అంటూ ఉన్నాడు. అదే కాకుండా నిన్ను గొప్ప చేసేదను అంటూ ఉన్నాడు. ఎంత గొప్ప తండ్రి అండి మన దేవుడు. ఆయన యొక్క రక్షణని నీకు చూపిస్తాను అంటూ ఉన్నాడు. అందుకే నేను వారిని విడిపిస్తాను, రక్షిస్తాను అంటూ ఉన్నాడు. ఇంత గొప్ప దేవుడు నీకు కలిగి ఉన్నప్పుడు నువ్వు దిగులు పడక, భయపడక ఆయన మీద ఆనుకొని నువ్వు ఆయనకి నీవు నీ కుటుంబం మొరపెట్టినట్లయితే మిమ్మల్ని మీ కుటుంబాన్ని వర్ధిల్ల చేసి ఆయన నిండారుగా మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్.